ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో ఈ రెండవ ఆరాధనకు వచ్చిన మనమందరం కూడా ఇంతవరకు చక్కటి ఆరాధన మనం చేస్తాం. సమయంలో దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 94వ కీర్తన 19వ వచనాన్ని మనం చదువుకుందాం.
నా అంతరంగమందు
94వ కీర్తన, 94వ కీర్తన 19వ వచనాన్ని చదువుకుందాం.
నా అంతరంగమందు
నా అంతరంగమందు
విచారములు హెచ్చగా,
విచారములు హెచ్చగా,
నీ గొప్ప ఆదరణ
నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు
నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
నెమ్మది కలుగజేయుచున్నది. ప్రియులారా, ఈ మంచి సమయమందు దేవుని వాక్యంలో మనం చూస్తే ఈ 94వ కీర్తన 19వ వచనాన్ని మనం చదివితే వాక్యంలో ఏం రాయబడిందంటే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా. అంతరంగము అంటే హృదయము. మన హృదయములో చెప్పాలంటే ఎన్నో విచారములు, విచారం అంటే దుఃఖము, కన్నీళ్ళు, బాధ, ఇవన్నీ కూడా మన హృదయంలో ఎంతో బాధతో మనం అనుభవిస్తున్నాం. ఈరోజు దేవుని సన్నిధిలో ఉండే మనం కూడా మన హృదయంలో చెప్పలేని దుఃఖం, చెప్పలేని బాధ, చెప్పలేని కన్నీళ్ళు, మనం ఎంతో బాధతో దేవుని సన్నిధికి వచ్చాం. దేవుని సన్నిధిలో మనము కన్నీరు కారుస్తూ ఉన్నాం. అయితే పిల్లరా, ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ రెండవ ఆరాధనలో ఇక్కడ కూర్చున్న మనందరం కూడా ఏదో పరిస్థితి, ఏదో దుఃఖం, ఏదో బాధ పట్టి పీడిస్తుంది. కొన్నిసార్లు మన శరీరంలో ఉండే అనారోగ్యాన్ని బట్టి, కొన్నిసార్లు మన కుటుంబ పరిస్థితులను బట్టి, కొన్నిసార్లు మనం ఉన్న అప్పుల్లో బట్టి, కొన్నిసార్లు మన పరిస్థితుల్లో జరిగిన అవమానం బట్టి, నిందలు బట్టి, అనేక సమస్యలు బట్టి ఈరోజు ప్రతి వారు కూడా వారి హృదయంలో ఏముందంటే తీరని బాధ, తీరని వేదన, కన్నీళ్లతో దుఃఖముతో మనము దుఃఖములో మునిగిపోతూ ఉన్నాం. అయితే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఈ 94వ కీర్తన 19వ వచనంలో చెప్తున్నాడు, నా హృదయమందు, నా అంతరంగమందు, అంతరంగం అంటే హృదయము అనేది అర్థం. కాబట్టి నా అంతరంగమందు విచారములు హెచ్చగా, అంటే లెక్క లేనన్ని ఏమంటే విచారములు, లెక్క లేనన్ని సమస్యలు నన్ను బాధిస్తూ ఉన్నాయి, నన్ను వేధిస్తూ ఉన్నాయి. నా అంతరంగంలో ఉన్న ఈ సమస్యల బట్టి నాకు నెమ్మది లేదు. నాకు జరిగిన అవమానం బట్టి, నష్టాలు బట్టి, నా జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులు బట్టి నేను చాలా కృంగిపోతున్నాను, నేను చాలా కన్నీరు కారుస్తున్నాను, నేను చాలా వేదనతో బాధపడుతున్నాను అని ఈ 94 రాసిన భక్తుడు, కీర్తనకారుడు ఇక్కడ తన వేదన దుఃఖం చేస్తూ వ్యక్తం చేస్తున్నాడు. పిల్లల అదే రీతిగా ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా, మన పరిస్థితులను బట్టి కూడా ఈరోజు కన్నీరు కార్చేవారు లేకపోలేదు, ఈరోజు ఏడ్చేవారు లేకపోలేదు, ఈరోజు బాధపడేవారు లేకపోలేదు, ఈరోజు ఎంతో దుఃఖముతో ఇక్కడ ఉండేవారు లేకపోలేదు. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు మనకున్న సమస్యల నుండి, మనకున్న దుఃఖము నుండి, మన విచారముల నుండి మనం విడిపించి మనకు నెమ్మది ప్రసాదించు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ రెండవ ఆరాధనకి ఏ పరిస్థితుల్లో వచ్చావో దేవుడు చూస్తున్నాడు. అయ్యా, నేను చేస్తున్న వ్యాపారంలో ఎన్నో నష్టాలు వస్తున్నాయి, అనుకున్నది ఏమీ జరగట్లేదు, అడుగు అడుగున నా జీవితంలో నష్టాలు అనేది నేను చూస్తూ ఉన్నాను, నా జీవితంలో కష్టాలు నేను చూస్తున్నాను, ఈరోజు ఎంతో కష్టపడుతున్నాను, ఈరోజు ఎంతో శ్రమిస్తున్నాను, చివరికి మిగిలేది ఏమీ లేదు. ఎలా పోషించుకోవాలి పిల్లల్ని, ఎలా పోషించుకోవాలి భార్యని, ఎలా పోషించుకోవాలి కుటుంబాన్ని అని ఎంతో విచారంతో, ఎంతో దుఃఖంతో బాధపడుతున్న వారితో ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా.
కాబట్టి మనము కృంగిపోయే స్థితిలోకి ఉండకూడదని, మనము బాధపడే పరిస్థితుల్లో ఉండకూడదని, మనకంటూ సాయం చేసిన దేవుడు ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ సమస్య ఏదైనా, నీ కష్టము ఏదైనా, నీ నష్టము ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నా దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే దేవుడు ఎలాంటి వారికి ఆయన సహాయం చేస్తాడు? దేవుడు ఎలాంటి వారికి ఆయన మేలు చేస్తాడు? దేవుడు ఎలాంటి వారికి దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని కలిగిస్తాడు? ఎలాంటి వారికి సమస్యలను పరిష్కరించి వారికి తోడుగా ఉంటాడు అనే విషయాన్ని మనం చూస్తే, అదే 94వ కీర్తన ఒకసారి 15వ వచనాన్ని మనం చదువుకుందాం.
నీతిని స్థాపించుటకై
నీతిని స్థాపించుటకై
న్యాయపు తీర్పు జరుగును,
న్యాయము తీర్పు జరుగును,
యథార్థ హృదయులందరూ
యథార్థ హృదయులు అందరూ దానిని అనుసరించెదరు.
దానిని అనుసరించెదరు.
ప్రియులారా, ఈరోజు నిజంగా ప్రభు నీకు సహాయం చేయాలంటే, ప్రభు ఖచ్చితంగా నీకు సహాయము అందించాలంటే, నీ కన్నీళ్లు ప్రభు తుడవాలంటే, నీ నష్టాన్ని లాభంగా మార్చాలంటే, నీ జీవితంలో పడుతున్న వేదన తొలగించి నీ మనస్సుకు నెమ్మది కలిగించాలంటే, ఈ 94వ కీర్తన పిల్లల 15వ వచనములో ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. ఆ మూడింటిని కూడా మనము కలిగి ఉంటే, ఆ మూడింటిని కూడా మనము చేసి ఉంటే, ఆ మూడింటిని కూడా మనము కలిగి జీవించినట్లయితే, ఈ రోజే ఈ సమయమందే మన జీవితంలో చేయబోతున్న అద్భుతమైన కార్యాన్ని మనం కళ్ళతో చూస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప కార్యము ప్రభు మన జీవితంలో జరిగించాలంటే ఈ 94వ కీర్తన ఈ 15వ వచనంలో చూస్తే మొట్టమొదటిగా ఏముందంటే నీతి. చెప్పండి, అందరూ చెప్పండి, ఏంటన్నా నీతి అంటే ఈరోజు నిజంగా దేవుని సహాయం కోసం నేను వచ్చాను, దేవుడు నాకు సహాయం చేయాలి, దేవుడు నా బాధను తొలగించాలి, దేవుడు నాకు అన్ని విధాలుగా సహాయము సహకారము అందించాలి అనుకుంటున్న ప్రతి వారు కూడా ఖచ్చితంగా దేవుడు నీ దుఃఖాన్ని తొలగించి, నీ సమస్యలను తొలగించి, నీ కష్టాలను తొలగించి నీకు సహాయం చేయాలంటే మొట్టమొదటిగా నీలో ఏముండాలి అని ప్రభు చెప్తున్నాడంటే నీతి. చెప్పండి, కాబట్టి నీతి అనేది మనకు ఉండాలని చెప్పి ప్రభు చెప్తున్నాడు. ఒక వ్యక్తికి నీతి ఎలా వస్తుంది? నీతి అనేది మనం ఎలా పొందుకుంటాం? ఒకసారి లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం.
అయితే సుంకరి దూరముగా నిల్చుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని నీతో చెప్పుచున్నాను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నాం ఏ విధంగా నీతి అనేది మనకు వస్తుంది, ఏ విధంగా నీతి అనేది మనం పొందుకుంటాం అంటే ఈ లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే ఇక్కడ సుంకరి ఏం చేస్తున్నాడంటే దూరంగా నిలబడి తన పాప విషయమై పశ్చాత్తాపపడడం బట్టి, దేవుని దగ్గర కన్నీరు కార్చడం బట్టి, దేవుని దగ్గర ప్రలాపించడం బట్టి చివరికి ఆ పాపమంతా పరిహరించబడి చివరికి ఈ సుంకరి అనే వ్యక్తికి ఏం కలిగిందంటే నీతి కలిగింది. చెప్పండి, నీతి కలిగింది. అంటే ఎవరైతే వారి పాపం విషయమై పశ్చాత్తాపడతారో, ఎవరైతే దేవుని దగ్గర కన్నీరు కారుస్తారో, ఎవరైతే తన పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకుంటారో అలాంటి వారికి ఏం కలుగుతుందంటే నీతి కలుగుతుంది. కాబట్టి ఈ మంచి సమయమందు ప్రభు చెప్పాడు, మనకున్న దుఃఖాన్ని తొలగించడానికి, మనకున్న బాధను తొలగించడానికి, మనకున్న వేదను తొలగించడానికి దేవుని సహాయము మనకు రావాలంటే మొదటగా నాలోనైనా లేక నీలోనైనా లేక మనలోనైనా ఏం కనిపించాలి? నీతి కనిపించాలి. అది నీతి అనేది మనకి ఎలా వస్తుందంటే నా పాప విషయమై నేను పశ్చాత్తాపడాలి, నీ పాప విషయమై నువ్వు పశ్చాత్తాపడాలి. ఎవరి పాప విషయమై వారు పశ్చాత్తాపడితే ఆ పశ్చాత్తాపం వలన మనకి ఏం కలుగుతుందంటే నీతి కలుగుతుంది. చూడండి, నీతి కోసం దేవుడే స్వయంగా ఒక మాట చెప్తున్నాడు. ఆది కాండము 7వ అధ్యాయము ప్రారంభ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఉండుట చూచితిని. కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
చూడండి, ఈ ఆది కాండము 7వ అధ్యాయము ప్రారంభ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ దేవుడే నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాహుతో ఏం చెప్తున్నాడంటే, ఈ తరములో, అంటే నీవు ఉంటున్న ఈ తరములో ఎంతో మంది మనుషులు ఉన్నారు, ఎంతో మంది గొప్పవారు ఉన్నారు, ఎంతో మంది జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, ఎంతో మంది గొప్ప గొప్ప పేరు కలిగిన వారు ఉన్నారు. అయితే వాళ్ళందరిలో కూడా నీ ఒక్కడివే ఏం కలిగిన వాడివి? నీతి కలిగిన వాడివి. హల్లెలూయా. కాబట్టి నీవు కలిగిన నీతిని బట్టి నీ జీవితంలో, నీవు కలిగిన నీతిని బట్టి నీ జీవితంలో అనేకమైన కార్యాలు జరిగిస్తారని ప్రభు చెప్తున్నాడు. నీవు కలిగిన నీతిని బట్టి నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించండి అని ప్రభు నోవాహుతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లల, నీతి అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి అక్కడ సుంకరి నీతి కలిగి ఉన్నాడు, ఇక్కడ నోవాహు కూడా నీతి కలిగి ఉన్నాడు. అదే రీతిగా ఈరోజు దేవుని నుండి సహాయం మనకు రావాలంటే, దేవుని నుండి సహకారం మనకు అందించాలంటే, ఈరోజు నాలో, ఈరోజు నీలో, ఈరోజు మనందరిలో కూడా దేవుడు ఏమి కావాలని కోరుతున్నాడు? నీతి కావాలని కోరుతున్నాడు. ఒకటి. రెండవది మనం చూస్తే ఆ వచనంలో మనం చదువుకున్న 15 వచనంలో రెండవది అక్కడ ఏముందంటే న్యాయము అని ఉంది. చెప్పండి, న్యాయము. ఈ న్యాయం కోసం మనం ఉంటే యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చదివితే న్యాయం కోసం ఒక చక్కని మాట ఉంది. అది చదువుకుని ముందుకు వెళ్దాం.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఊజు దేశములో యోబు అను ఒక మనుష్యుడు ఉండెను.
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
అతడు యథార్థవంతుడను న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. పిల్లరా, ఇక్కడ మనం రెండవది చూస్తే రెండవది న్యాయము అనే పేరు మనం విన్నాం. ఈ న్యాయం కొరకు మనం చూస్తే ఈ యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే ఊజు దేశములో న్యాయవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరంటే యోబు.
యోబు.
కాబట్టి యోబు ఎలాంటి వాడు అంటే న్యాయవంతుడు, అంటే న్యాయము కలిగిన వాడు. కాబట్టి చూడండి, దేవుడే ఊజు దేశంలో, చెప్పాలంటే ఆ దేశంలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఎంతో మంది మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళందరికంటే యోబు ఎలాంటి వాడని ప్రభు చెప్తున్నాడు? న్యాయము కలిగిన వాడు, న్యాయవంతుడు. అంటే తన జీవితంలో యోబు దేవుడు ఏదైతే ఇచ్చాడో, దేవుడు ఏదైతే అనుగ్రహించాడో అది కలిగి జీవిస్తున్నట్లుగా, అలాగ బ్రతుకుతున్నట్లుగా, ఆ దేశంలో ఒక మంచి సాక్ష్యం కలిగి ఉన్నట్లుగా, ఆ దేశంలో దేవుని పట్ల భక్తి భావం కలిగిన వాడుగా యోబు జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యోబు కోసం దేవుడు అంటున్నాడు, ఈ దేశంలోనే అతడు న్యాయవంతుడు, ఈ దేశంలోనే అతడు న్యాయం కలిగిన వాడు అని యోబు కొరకు దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు ప్రభువు నీకు సహాయం చేయాలంటే, నీ కష్టాన్ని తొలగించాలంటే, నీ రోగాన్ని తొలగించి నీకు స్వస్థత ఇవ్వాలంటే, నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయాలంటే, రెండవది మనలో ఏముండాలని ప్రభు కోరుతున్నాడు?
న్యాయం,
న్యాయము అనేది మనం చూస్తున్నాం. మొదటిగా మనం ఏం చూస్తాం?
నీతి,
నీతి మనం చూస్తాం. రెండవది మనం ఏం చూస్తున్నాం?
న్యాయం.
న్యాయం. కాబట్టి అదే న్యాయము యోబు కలిగినట్లుగా చెప్పాలంటే, యోబు ఊజు దేశములో అందరికంటే గొప్ప ధనవంతుడు, అందరికంటే గొప్ప ప్రార్థనాపరుడు, అందరికంటే గొప్ప భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని చెప్పి దేవుడే యోబు కోసం ఒక మంచి సాక్ష్యము చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు యోబు లాంటి వారు దేవుడికి కావాలి. యోబు లాంటి దేవుని బిడ్డలు ప్రభు కావాలని ఆశపడుతున్నారు. అలాంటి వారికి దేవుడు ఖచ్చితంగా అద్భుతమైన కార్యాలు చేస్తారు. అలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తారు. అలాంటి వారికి దేవుడు స్వస్థత కలిగిస్తారు. అలాంటి వారిని భూమి మీద బ్రతికినంత కాలము ఆశీర్వదించి ఆరోగ్యం ఇచ్చి వారిని బలపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకటి నీతి అని మనం చూస్తాం, రెండవది న్యాయము అని చూస్తాం, మూడవది మనం చూస్తే అక్కడ ఏమంటే యథార్థత. యథార్థవంతులు అంటే యథార్థత. చెప్పండి, యథార్థత. ఈ యథార్థత కోసం చూస్తే ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో 84వ కీర్తన 11వ వచనాన్ని మనం త్వరగా చదువుదాం.
దేవుడైన యెహోవా
ఆ దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను.
యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి
ఆయన ఏ మేలును చేయక మానడు.
ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రియులారా, ఈ 84వ కీర్తన ఈ 11వ వచనాన్ని చూస్తే ఈ కీర్తన రాస్తున్న భక్తుడు ఏం చెప్తున్నాడంటే, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అంటే యథార్థత అనేది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ మంచి సమయమందు దేవుని బిడ్డలుగా మనకెంతో సహాయం కావాలి, మనకెన్నో మేలు జరగాలి. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు, నేను కష్టపడడం బట్టి నాకు ఆశీర్వాదం ఎంతో వస్తుంది అనుకుంటారు, నేను పని చేయడం బట్టి నాకెంతో దీవెన వస్తుంది అనుకుంటారు. కానీ దేవుని వాక్యంలో ఏముందంటే, ఒకడు కష్టపడడం బట్టి వానికి ఆశీర్వాదం రాదు, ఒకడు పని చేయడం బట్టి వానికి ఆశీర్వాదం రాదు. ఒక వ్యక్తి ఆశీర్వదింపబడాలంటే అది దేవుని అనుగ్రహం అయి ఉండాలి. హల్లెలూయా. ఆశీర్వాదం ఎవరిదై ఉండాలి? అది దేవుని అనుగ్రహమై ఉండాలి. అంటే ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలి. ఆశీర్వాదం దేవుడు ఇస్తే మనం కూడా ఆశీర్వదింపబడతాము. అందుకే చూడండి, ఆది కాండము 24వ అధ్యాయము ప్రారంభ వచనం చదివితే అక్కడ అబ్రహామును దేవుడు ఎలా ఆశీర్వదించాడో మనం చూద్దాం.
అబ్రహాము బహుకాలము
చూడండి, ఆది కాండము 24వ అధ్యాయము ప్రారంభ వచనంలో మనం చూస్తే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ఆశీర్వదించెను.
అంటే అబ్రహాము ఆశీర్వదింపబడటానికి ఎవరు కారకుడు? దేవుడే కారకుడు. హల్లెలూయా. చెప్పాలంటే అబ్రహాము కల్దీయ దేశంలో ఉండేవాడు. కల్దీయ దేశం నుండి కనాను దేశానికి ఎలా వచ్చాడంటే కట్టు బట్టలతో వచ్చాడు. అబ్రహాం ఎలా వచ్చాడు? కట్టు బట్టలతో. అంటే చేతితో బంగారం కానీ, చేతితో వెండి కానీ, చేతితో ధనము కానీ, చేతితో ఆస్తి కానీ ఏమి కూడా తీసుకుని రాలేదు. కేవలం కట్టు బట్టలతో మాత్రమే అబ్రహాము కల్దీయ దేశాన్ని విడిచి కనాను దేశానికి వచ్చాడు. హల్లెలూయా. ఆ విధంగా వచ్చిన అబ్రహామును దేవుడు అన్ని విషయములో కూడా ఆశీర్వదించాను. అంటే అర్థం ఏంటంటే, ఓ పశువులు ఇచ్చాడు దేవుడు, పనివారిని ఇచ్చాడు, వెండి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు, కాబట్టి పిల్లలు ఇచ్చాడు, ఏమంటే భార్యని ఇచ్చాడు. చెప్పాలంటే అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదాలు చాలా గొప్పవి. హల్లెలూయా. కాబట్టి అన్ని విషయంలో కూడా దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాం ఏ పంట ఇస్తే ఆ పంట చక్కగా ఫలించేది. అబ్రహాం ఏ పని చేస్తే ఆ పనిలో ఫలితం ఉండేది. అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదం కలిగేది. ఇవన్నీ కలగడానికి కారణం ఏమిటంటే దేవుడే అబ్రహామును బహుగా ఆశీర్వదించు. కాబట్టి ప్రియులారా, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడా? అబ్రహామును కాపాడిన దేవుడు నిన్ను నన్ను కాపాడటానికి ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు, ఖచ్చితంగా కాపాడుతాడు, ఖచ్చితంగా మనందరినీ కూడా దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మంచి సమయమందు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఒకవేళ నీ హృదయమందు, నీ అంతరంగమందు విచారములు హెచ్చగంటే ఎన్నో దుఃఖాలు ఉన్నాయి, ఎంతో బాధ ఉంది, ఎంతో కన్నీళ్లు ఉన్నాయి, ఎంతో వేదన ఉంది. అయితే అవన్నీ కూడా ప్రభు తొలగించి నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలిగించాలంటే, నీకు గొప్ప నెమ్మది కలిగించాలంటే, నీకు గొప్ప సంతోషం కలిగించాలంటే, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఇవ్వాలంటే ఈ రోజు నీవు ఈ మూడు కలిగి ఉండాలి. ఒకటి నీతి, అది కరెక్ట్. రెండు న్యాయం, మూడు యథార్థత. కాబట్టి ఆ కీర్తన మనం చదువుకున్నాం 84:11లో, యథార్థవంతులకు ఆయన ఏ మేలును కూడా చేయడు. కాబట్టి మూడవది దేవుడు యథార్థత అనేది కావాలని ప్రభు కోరుతున్నాడు. ప్రతి వారిలో కూడా యథార్థత ఉండాలి, ప్రతి వారు కూడా యథార్థత కలిగి జీవించాలి. ఆ కలిగి జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు ప్రభు జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మంచి సమయమందు దేవుని సన్నిధానంలో దేవుని నుండి సహాయం కావాలి అనుకున్న ప్రతి వారు, దేవుని నుండి ఆశీర్వాదం కావాలనుకున్న ప్రతి వారు, దేవుని నుండి అద్భుతము జరగాలి అనుకున్న ప్రతి వారు కూడా ఈ మంచి ఉదయకాల సమయంలో ఈ రెండవ ఆరాధనలో ప్రభు చెప్పిన మాటలు, ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు నేనైనా, ఈరోజు మనమైనా, ఈరోజు నీవైనా మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఏ మూడు? ఒకటి నీతి, రెండు న్యాయం, మూడు యథార్థత. ఈ మూడు మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడే ఈ సమయం నీ దగ్గరికి వచ్చి నీకు ఏది కావాలో దేవుడు అది అనుగ్రహిస్తాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రతి వారు కూడా ఏ బాధతో వచ్చారో, ఏ కన్నీళ్ళతో వచ్చారో, ఈ సమయం ప్రభువా, ఇదిగో మేము ఈ పరిస్థితిని బట్టి చాలా బాధపడుతున్నాము, చాలా వేదన పడుతున్నాము, నీవే మాకు దిక్కు, నీవే మాకు సహాయము, నీవే మాకు నీ సహాయం అనుగ్రహించాలి అని ప్రభువుని అడిగితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారు కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, ప్రతి వారు, ప్రతి వారు, ప్రభువా, నా హృదయమందు నా అంతరంగమందు దుఃఖము ఎంతో అయ్యా ఉన్నది ప్రభువా, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీవే నాకు సహాయము చేయాలి ప్రభువా. ప్రతి వారు కూడా ప్రభువుని అడుగుదాం. హల్లెలూయా. మనమెంతో దుఃఖముతో ఉన్నాం, మనమెంతో కన్నీళ్ళతో ఉన్నాం, మనమెంతో బాధతో ఉన్నాం. ఏ బాధతో నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావో, ఏ దుఃఖము నిన్ను పట్టి పీడిస్తూ ఉందో, ఏ వేదన నీ జీవితంలో అనుభవిస్తున్నావో, ఈ సమయంలో ప్రతి వారు కూడా ప్రభువా, నేను పడుతున్న వేదన తొలగించయ్యా, నా బాధను తొలగించయ్యా, నా విచారం తొలగించయ్యా అని ప్రభు అడిగితే ఖచ్చితంగా ప్రభు తొలగిస్తాడు. అయితే అది తొలగించే ముందు ప్రభు నీలో నీతిని చూస్తున్నాడు, రెండవది న్యాయం చూస్తున్నాడు, మూడవది యథార్థత చూస్తున్నాడు. ఈ మూడు నీలో ఉన్నాయా? ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభువా, నాలో నీతి దయచేయండి, నాలో న్యాయం దయచేయండి, నాలో యథార్థత దయచేయండి ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడైన మా తండ్రి, నీ పవిత్రమైన నామాన్ని బట్టి ప్రభావిస్తున్నాను. చెప్పబడిన ప్రతి మాట ప్రతి వాని హృదయంలో ఫలించడానికి కృప చూపించమని, విన్న ప్రతి మాట ప్రతి వ్యక్తి హృదయంలో పనిచేయడానికి మీరు కృప చూపించండి ఆయన. ప్రతి ఆటంకాన్ని, ప్రతి అభ్యంతరాన్ని యేసు నామములో తొలగించి నీ అద్భుతమైన కార్యాన్ని మా పక్షంగా జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని క్రీస్తు యేసు నామమున అని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరూ లేచారు.